Hello everyone, welcome to Thalimpu studio. So ఈసారి అయితే సరికొత్త టాపిక్తో సరికొత్త జోనర్తో మీ ముందుకైతే వచ్చేసాము. మనం ప్రజెంట్ India vs China గురించి అయితే మాట్లాడుకుందాం. అంటే ఎప్పుడు కూడా చైనానే మనకన్నా ముందు ప్లేస్లో ఉంది ఎందుకు, అండ్ ఇప్పుడు ఇండియా ఫస్ట్ ప్లేస్కి రావడానికి కానీ ఇంకా డెవలప్ అవ్వడానికి కానీ ఏం చేయాలనుకుంటుంది, దాంట్లో మోదీ గారి సహకారం ఉందా లేదా మోదీ గారే మెయిన్ హెడ్డా ఏంటి అనేది అయితే తెలుసుకుందాం. చైనాలో ఒక కంట్రీ అని కాదు, చాలా కంట్రీస్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ వాటి మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఎలన్ మస్క్ టెస్లా కార్స్ కానీ ఇవన్నీ అంటే లిథియం బ్యాటరీస్ ఇవి ఎక్కువ అన్నమాట చైనాలో. అండ్ టెస్లా కార్లు కూడా వాటి నుంచే తయారు చేస్తారు. అందుకే ఎక్కువ వాళ్ళ ప్రొడక్షన్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ చైనాలో ఉంటుందన్నమాట. అంటే ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే మన కంట్రీలో ఎక్కువ రిసోర్సెస్ ఉన్న థింగ్ ఏంటి అంటే లిథియం. లిథియం అనేది కంట్రీలోనే కాదు వరల్డ్ మొత్తంలో వరల్డ్ మొత్తంలో ఇండియా లిథియం ఇదిలో నెంబర్ వన్ పొజిషన్లో ఉందన్నమాట. చిప్స్, సెమీ కండక్టర్స్ మనం చూసినట్లయితే ప్రతి మొబైల్స్లో కానీ ఏ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లో అయినా సరే ఆ చిప్స్ అనేవి ఉంటాయి. ఆ చిప్స్ లేకుండా మనకి ఏ ఎలక్ట్రానిక్ డివైస్ అయితే వర్క్ అవ్వదన్నమాట. వాటిని మనం సెమీ కండక్టర్స్ అని కూడా అంటాం. ఈ సెమీ కండక్టర్స్ ఇండస్ట్రీస్ కూడా చైనాలో చాలా ఎక్కువ అనమాట. ఈ రెండింటి వల్లే చైనా ఇప్పటి వరకు టాప్ పొజిషన్స్లో ఉందన్నమాట వరల్డ్ మొత్తంలో. అయితే ఇప్పుడు దీని గురించి మనం ఎందుకు డిస్కస్ చేస్తున్నాము అంటే ఆఫ్టర్ కరోనా తర్వాత చైనా ఫ్యాక్టరీస్ కానీ బ్యాంకింగ్ సిస్టమ్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఇవన్నీ కూడా పడిపోయాయి అన్నమాట. ఈవెన్ స్టాక్స్ కూడా ప్రతిదీ కూడా ఇప్పుడు చైనా ఏంటంటే చాలా లాస్లో నడుస్తుంది. అందుకే మన టాటా వాళ్ళు, టాటా అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి అంటే క్వాలిటీ. అండ్ ఇండియాలో ఏదైనా సరే ఏ ఇండియాకి ఏదైనా ఫేవర్స్ చేయాలన్నా ఇండియాకి ఏదైనా ముందుండి జరిపించాలన్నా సరే ఇండస్ట్రీస్లో ముందుకొచ్చే వ్యక్తి ఎప్పుడు కూడా మనకు తెలిసిన పర్సనే టాటా. రిస్క్ తీసుకోవడానికి వెనకాడరు, తీసుకొని సక్సెస్ అవ్వడానికి వెనకాడరు అనమాట. అటువంటి టాటా గ్రూప్ గురించి అయితే మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సో ఇదంతా తెలుసుకున్నాక ఈ లిథియం బ్యాటరీస్ వీటన్నిటి గురించి తెలుసుకున్నాక మన టాటా ఎలక్ట్రిక్ ప్రైవేట్ లిమిటెడ్ ఏం చేద్దామని ఫిక్స్ అయిందంటే నలభై వేల కోట్లు పెట్టి అస్సాంలో ఈ లిథియం బ్యాటరీస్ కానీ ఈ చిప్స్ సెమీ కండక్టర్ ఇండస్ట్రీస్ అయితే పెట్టడానికి అయితే రెడీ అవుతున్నారు. దానికి అప్రూవల్ కూడా వచ్చేసింది. ఈ మాట ఎవరో కాదు, అస్సాం సీఎం హిమంత శర్మ గారే మనకు డైరెక్ట్గా చెప్పారనమాట. అండ్ దీనికి మోడీ గారు కూడా సపోర్ట్ ఇస్తున్నారు అనేది తెలిసింది. ఒకవేళ ఇదైతే స్టార్ట్ చేస్తే కనుక చాలా మందికి మంచి జరుగుతుంది. అలాగే ఈ అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ అనేది చాలా రిస్కీ ఏరియా అనమాట. ఎందుకు రిస్కీ ఏరియా అంటున్నాను అంటే, ఒకవేళ చైనాకి ఇండియాకి వార్ గనక జరిగితే ఆ వార్ కన్ఫామ్గా ఫస్ట్ అయితే వచ్చేది అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ అటాక్ అవుతాయి. అండ్ నైన్టీన్ సిక్స్టీ టూలో చూసినట్లయితే కనుక సేమ్ ఇదే జరిగింది. వార్ జరిగినప్పుడు మనకి ఎక్కువ అటాక్ ఈ అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ మధ్య జరిగింది. ఎంతున్నా కానీ టాటా వాళ్ళు అయితే వెనకాడట్లేదు. ఎందుకు వెనకాడట్లేదు అంటే అంటే ఒకటే చెప్తారు, మన ట్రై ఫోర్సెస్ మీద కానీ మన సెక్యూరిటీ సిస్టమ్ మీద కానీ మాకు చాలా నమ్మకం ఉంది, ఆ నమ్మకంతోనే మేము అస్సాంలో ఇండస్ట్రీస్ అనేది ఎస్టాబ్లిష్ చేద్దాం అనుకుంటున్నాం. అలాగే మనకు టాటా గురించి తెలిసిందే, టాటా ఇండస్ట్రీస్లో మనం ఎక్కువ శాతం చూసుకున్నట్లయితే కనుక ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఎక్కువ చూస్తూ ఉంటాం. అట్లాగే ఇందులో కూడా సేమ్ ఇనిషియేటివ్ తీసుకున్నారనమాట. Eighty five percent of man power ఉమెనే ఉంటారని చెప్పేసి స్టేట్మెంట్ కూడా పాస్ చేశారు టాటా వాళ్ళు. ఎందుకు ఉమెన్ అని చెప్పి అంటున్నారంటే మనం వినే ఉంటాం అస్సాం టీ అని, డార్జిలింగ్ టీ అని. సో ఇవన్నీ కూడా ఈ ఫార్మ్స్లో ఎక్కువ వర్క్ చేసేది ఉమెన్ అనమాట. సో అందుకే వీళ్ళు అక్కడ ఉమెన్కి మేము ఎంప్లాయ్మెంట్ ఇస్తామని చెప్పి ఆల్రెడీ థౌజండ్ యంగ్ పీపుల్ మాకు ఎంప్లాయ్మెంట్ కావాలని చెప్పి నోటీస్ కూడా జారీ చేశారనమాట టాటా వాళ్ళు. సో టాటా వాళ్ళు చెప్పేది ఒకటే, వాళ్ళ హైజీన్ కానీ, వాళ్ళ ఎడ్యుకేషన్ కానీ, వాళ్ళ హెల్త్ కానీ ఈ మా సోషల్ రెస్పాన్సిబిలిటీ. సో మేము ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తాం, మాతో పాటు వాళ్ళని డెవలప్ చేస్తాం అనే ఐడియాలజీతో వాళ్ళు ఫస్ట్ నుంచి అదే ఐడియాలజీ, సేమ్ ఐడియాలజీలోనే ఇంకా ముందుకు కొనసాగుతున్నారు. కానీ ఇది మాత్రం జరిగితే మామూలు విషయం కాదండి. ఎందుకంటే ఇప్పటి వరకు వచ్చిన ఫారిన్ కంపెనీస్ అన్నీ కూడా మన కంట్రీలోనే బిజినెస్ చేస్తున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. అండ్ బట్ మనకైతే మాత్రం దాని నుంచి ఏ అడ్వాంటేజ్ రావట్లేదు. వాటికి వస్తున్న సబ్సిడీలు కానీ అడ్వాంటేజెస్ కానీ అవన్నీ కూడా వాళ్ళ కంట్రీకి వెళ్ళిపోతున్నాయి. సో మన కంట్రీకి ఏం రావట్లేదు. అదే పాయింట్తో మనం ముందుకు వచ్చారనమాట టాటా వాళ్ళు. వాళ్ళు మనం వాళ్ళకి సహాయం చేస్తూ కూడా బెనిఫిట్స్ అన్నీ వాళ్ళకి ఇచ్చేస్తాం, మనకేం రావట్లేదు. అలాంటప్పుడు మన కంట్రీ ఇంకెక్కడ డెవలప్ అవుతుంది అనే పాయింట్తోనే స్టార్ట్ చేస్తున్నారు. ఒకవేళ ఇది స్టార్ట్ చేస్తే కనుక చైనాని దెబ్బతీయడానికి one of the best weapon ever అవుతుంది ఇది. వన్స్ ఈ రెండు ఇండస్ట్రీస్ మనం గనక స్టార్ట్ చేయగలిగితే, చెప్తున్నాను కదా, ఇండియన్ కొట్టేవాడు కానీ కొట్టబోయేవాడు కానీ ఇంకెవడు రాడు. సో ఇదైతే జరగాలని కోరుకుందాం. టాటా మీద మనకి ఎప్పుడూ అపారమైన నమ్మకం ఉంటుంది, అదే నమ్మకంతో ఎదురు చూద్దాం. టాటా ఎలక్ట్రిక్ ప్రైవేట్ లిమిటెడ్ ఈ ఇండస్ట్రీని ఎస్టాబ్లిష్ చేసి సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని కోరుకుందాం. జై హింద్, జై భారత్. ఫాలో అవుతూనే ఉండండి మరెన్నో అప్డేట్స్ కోసం Thalimpu studio. Please like, share and subscribe.